హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే కమ్మటి మైసూర్ పాక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మైసూర్ పాక్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఇక్కడ నేను ఒక గ్లాసు శనగపిండిని ఈ విధంగా జల్లించుకుంటున్నాను. ఇలా శనగపిండి మొత్తాన్ని జల్లించుకున్న తర్వాత దీన్ని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి మొత్తాన్ని గిన్నెకి అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యి మొత్తాన్ని గిన్నెకి అప్లై చేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక మందపాటి ప్యాన్ తీసుకొని ఇందులో 2 గ్లాసుల పంచదార వేసుకుంటున్నాను. ఇందులోని ఒక హాఫ్ గ్లాసు నీళ్లు పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని ఇందులో 2 గ్లాసులు నూనె పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ 2 ప్యాన్లని స్టవ్ మీద పెట్టుకొని కాగబెట్టుకోవాలండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఆయిల్ని కాగనివ్వండి. ఇలా కలుపుతూ పంచదార మొత్తం కరిగి ఒక తీగ పాకం వచ్చేంత వరకు కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని కలుపుతూ కరిగించుకోవాలి. ఇలా పంచదార మొత్తం కరిగి ఒక తీగ పాకం వచ్చేంత వరకు కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా జల్లించుకొని పెట్టుకున్న శనగపిండిని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పిండి మొత్తాన్ని పాకంలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా పిండి వేసుకున్న తర్వాత పిండి మొత్తం పాకంలో కలిసే విధంగా ఉండలు లేకుండా కలుపుతూ ఒక ఉడుకు పట్టేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేటప్పుడే ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ పిండి అనేది ఒక ఉడుకు పట్టేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం పక్కన కాగబెట్టుకుంటూ ఉన్న ఆయిల్ని ఒక్కొక్క గంట వేసుకుంటూ పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలండి. ఒక పక్కన ఆయిల్ కాగుతూనే ఉండాలండి. ఇలా కాగిన ఆయిల్ని ఒక గంట వేసుకొని ఆయిల్ మొత్తం పిండిలో కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మాత్రమే మరొక గంట ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేస్తూ కలుపుతూ ఉంటే పిండి అనేది పొంగుతూ కొంచెం గుల్ల గుల్లగా తయారవుతుందండి. ఇలా స్వీట్ అనేది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత ఇందులో ఒక గిరిట ఆయిల్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి దీని మొత్తాన్ని కలుపుకొని మనం ముందుగా నెయ్యిని అప్లై చేసుకుని పెట్టుకున్న గిన్నె ఉంది కదండి, దాంట్లో వేసుకోవాలి.
ఇలా స్వీట్ మొత్తాన్ని గిన్నెలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గెంటెతోటి ఫ్లాట్గా సెట్ చేసుకోవాలి. ఇలా ఫ్లాట్గా చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి చల్లారనివ్వండి. ఈ స్వీట్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మీకు కావాల్సిన షేప్లో స్వీట్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ గిన్నెని ఒక ప్లేట్లోకి బౌర్లిచ్చి చేత్తోటి పైన ట్యాప్ చేస్తే ఈజీగా ఊడొస్తుందండి స్వీట్ అయితే. చూసారు కదండి, స్వీట్ అయితే చాలా ఈజీగా ఊడొచ్చేసింది. ఇప్పుడు ఈ ప్లేట్లో ఉన్న స్వీట్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పీసెస్ని కట్ చేసుకుందాము. చాలా ఈజీగా కట్ అవుతాయండి పీసెస్ అయితే. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయి కమ్మటి మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.